జీవితంలో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు కలగాలంటే, తరతరాలు సంపదలతో విరజిల్లాలంటే మంత్రశాస్త్రంలో చెప్పబడిన సువర్ణ కమలహాసిని మంత్రాన్ని జపించాలని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ మంత్రం ఎలా జపించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మంచివాళ్లకు ఎప్పుడూ మంచే జరుగుతుంది అని తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం ఒకానొక గ్రామంలో సూరదాసు అనే యువకుడు ఉండేవాడు. అతడు తెలివైన వాడే కానీ బ్రతక నేర్చినవాడు కాదు. ప్రతిఫలాపేక్ష లేకుండా అడిగిన వాళ్ళందరికీ పనులు చేసి పెట్టేవాడు. అడగందే అమ్మైనా పెట్టదు కదా. ఒక్కరు కూడా అతడి అవసరాలేమిటో తెలుసుకుని ఏమీ ఇచ్చేవారు కాదు. ఇది సూరదాసు తల్లిదండ్రులకు బాధగా ఉండేది. ఒంట్లో శక్తి ఉన్నంతకాలం సూరదాసుకు కష్టం తెలియకుండా పెంచిన వాళ్ళు ఇప్పుడు వృద్ధాప్య భారంతో ఎక్కువ కష్టపడలేకపోతూ ఉన్నారు. కొడుకు ప్రయోజకుడై డబ్బు సంపాదిస్తే అతడి చేతుల్లో సుఖపడాలనుకుంటున్నారు. కానీ అదెప్పుడో తెలియటం లేదు. సూరదాసును ఇక దారిలో పెట్టడం తమ వల్ల కాదని గ్రహించిన తల్లిదండ్రులు వాడికి పెళ్లి చేయాలని అనుకున్నారు. కానీ ఏ ఆధారము లేని వాడికి పిల్లను ఎవరిస్తారు? అందువల్ల పాతికేళ్ళొచ్చినా సూరదాసుకు పెళ్లి కాలేదు. ఒకరోజు సూరదాసు తల్లికి పెద్ద జబ్బు చేసింది. తండ్రికి కదిలే శక్తి లేక, నాయనా వెంటనే వెళ్ళి వైద్యుణ్ణి పిలుచుకురా అన్నాడు కొడుకుతో. సూరదాసు వైద్యుణ్ణి పిలుచుకుని వచ్చాడు. వైద్యుడు సూరదాసు తల్లిని పరీక్షించి, ఇది సామాన్యులకు రావాల్సిన జబ్బు కాదు, నయం చేయాలంటే చాలా బాగా ఖర్చు అవుతుంది. ముందుగా యాభై వరహాలు తెచ్చి ఇస్తే వైద్యం ప్రారంభిస్తాను అని వెళ్ళిపోయాడు. ఇంట్లో ఒక్క వరహా కూడా లేదని తండ్రి సూరదాసుకు చెప్పాడు. సూరదాసు తనకు తెలిసిన వారందరినీ సహాయం అడగడానికి వెళ్ళాడు. కానీ ఒక్కరూ కూడా అతనికి సహాయపడలేదు. ఎందుకంటే అంతవరకు అందరూ అతడి వల్ల అంతో ఇంతో ఉపకారం పొంది ఉన్నారు. అందుకు అతడెన్నడూ కూడా ప్రతిఫలం అడగలేదు. ఇప్పుడు డబ్బిస్తే ఊరకే ఇవ్వాలి తప్ప అప్పుగా ఇచ్చి తిరిగి తీర్చమనలేరు కదా. మొదలే లేదని నాలుగు సానుభూతి కబుర్లు చెప్తే సరిపోతుంది కదా అనుకుంటారు అంతా. దాంతో సూరదాసుకు ఆపుకోలేనంత దుఃఖం వచ్చింది. అతడికి తల్లి అంటే ఎంతో ఇష్టం. అయితే ఊళ్ళో వాళ్ళందరూ చెడ్డవాళ్ళని అతడు అనుకోలేదు. వాళ్ళు తనకులాగే ఎవరికీ డబ్బివ్వలేని స్థితిలో ఉన్నారని నమ్మాడు. ఆ పరిస్థితుల్లో తల్లిని రక్షించుకునేందుకు ఏం చేయాలి అని ఆలోచించాడు. ఇక ఒక్కటే దారి, అదే గజపతి దగ్గర అప్పు చేయటం. ఆ ఊర్లో పేరు మోసిన వడ్డీ వ్యాపారి గజపతి. ఆయనకు డబ్బు తప్ప బంధుమిత్రులు లేరు. ఆశే తప్ప దయాదాక్షిణ్యాలు లేవు. ప్రాణాల మీదకు వస్తే తప్ప గజపతి దగ్గరకెవ్వరూ అప్పుకు వెళ్ళరు.
సూరదాసు గణపతి వద్దకు వెడితే గజపతి వాడితో, ఏమైనా తాకట్టుగా పెడితే తప్ప నీకు నేను అప్పు ఇవ్వను అని చెప్పాడు. సూరదాసు కాసేపు ఆలోచించి, నా దగ్గర తాకట్టు పెట్టడానికి వస్తువులేమీ లేవు, ఇల్లు పొలం ఉన్నాయి, అవి తాకట్టు పెట్టుకుంటావా అన్నాడు. గజపతి నవ్వి, అప్పటికే మీ ఇంట్లో బంగారము, మీ ఇల్లు పొలము అన్నీ నా దగ్గరే తాకట్టులో ఉన్నాయి, అవి కాక ఇంకేమైనా ఉంటే చెప్పు అన్నాడు. సూరదాసుకు కళ్ళు తిరిగినట్లయింది. అతడు చటుక్కున తండ్రి వద్దకు వెళ్ళి, ఇప్పుడు అమ్మను నేనెలా రక్షించుకునేది, ఇంట్లో తాకట్టు పెట్టడానికి కూడా ఏమీ లేవు అని గోలపెట్టాడు. నాయనా, కష్టపడితే తప్ప డబ్బు దొరకదు. మీ అమ్మ నేను ముసలివాళ్లమైపోయాం. నీకు డబ్బు సంపాదించే తెలివి లేదు. మేము బ్రతికున్నంతకాలమైనా నువ్వు కష్టపడకూడదని అప్పోసప్పో చేసి ఎలాగో రోజులు వెళ్ళబుచ్చుతున్నాం. నువ్వేమీ బాధపడకు, అదృష్టముంటే నీ తల్లి బ్రతుకుతుంది అన్నాడు సూరదాసు తండ్రి ఓదార్పుగా. సూరదాసు మళ్ళీ గజపతి వద్దకే వెళ్ళి, నా తల్లిని బ్రతికించుకునేందుకు మీరు తప్ప దారి లేదు. మీరేం చెప్తే అది చేస్తాను. ముందు నాకు యాభై వరహాలు ఇవ్వండి అన్నాడు. సరే, నేను నీకు యాభై వరహాలు ఇస్తాను. నా బాకీ తీరేదాకా నువ్వు రోజూ ఉదయం నుంచి సాయంత్రం దాకా నా దగ్గరే నా ఇంట్లో పనిచేయాలి అన్నాడు గజపతి. గతిలేక సూరదాసు సరేనన్నాడు. తర్వాత గజపతి ఇచ్చిన డబ్బు తీసుకుని వైద్యుణ్ణి వెంటబెట్టుకుని ఇంటికి వెళ్ళాడు సూరదాసు. తండ్రి జరిగింది విని, నాయనా, నువ్వెళ్ళి రోజంతా ఆ గజపతి ఇంట్లో కష్టపడితే మనకు రోజెలా గడుస్తుంది? నీ తల్లి వైద్యానికి ఇంకా డబ్బు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? గజపతి బాకీ ఎలా తీరుతుంది అని ఎంతో ఆవేదన చెందాడు. సూరదాసు తండ్రికి బదులివ్వలేదు. అన్నిటికీ దేవుడి మీదనే భారం వేసి అతడు గజపతి ఇంట్లో పనిచేయడానికి వెళ్ళాడు. గజపతి అతన్ని దొడ్లో మొక్కలు పాతడానికి గోతులు తీయమన్నాడు. సూరదాసు గుణపం తీసుకొని ఇలా పని ప్రారంభించాడో లేదో కంగుమని చప్పుడైంది. ఏమిటా అని చూస్తే పాతకాలపు రాగి బిందె. సూరదాసు బయటకు తీసి చూశాడు. దాని మీద ఇందులో రెండు వస్తువులు ఉన్నాయి. ఈ బిందె ఎవ్వరికి దొరికినా ఇందులోని ఒక వస్తువును మాత్రమే ఉంచుకుని రెండవది మరో వ్యక్తికి దానం చేయాలి అని వ్రాసి ఉంది. సూరదాసు వెంటనే గజపతిని పిలిచి ఆ బిందెను చూపించి, అయ్యా, మీ పెరట్లో దొరికింది కాబట్టి ఈ బిందె మీదే అన్నాడు. గణపతి బిందె మీద వ్రాతను చదివి, ఇందులో ఎలాంటి వస్తువులు ఉన్నాయో ఏమిటో వ్రాసిన ప్రకారం ఒకటి ఎవరికైనా దానం చేయకపోతే కీడు వాటిల్లగలదు అనుకుంటూ మూత తెరిచాడు. ఆ బిందెలో ఒక తాళపత్రము, బంగారు కాసుల మూట ఉన్నాయి. గణపతి బంగారు కాసుల మూట తీసుకుని తాళపత్రాన్ని సూరదాసుకు దానం చేశాడు. సూరదాసు అందుకు నొచ్చుకోకుండా, అయ్యా, నా కారణంగా తమకు బోలెడు ధనం లభించింది. అందుకు ప్రతిఫలంగా నేను మిమ్మల్ని డబ్బు అడగను. కానీ బాకీ తీరేదాకా మీ ఇంట్లో పని చేయాలన్న షరతు వెనక్కు తీసుకోండి అన్నాడు. పెరట్లో బిందె దొరకటం నా అదృష్టం. అదృష్టం నీదే అయితే ఇలాంటి బిందె నీ ఇంటి పెరట్లోనే దొరకవచ్చు కదా. అయినా ప్రతిఫలంగా నేను నీకు తాళపత్రాన్ని ఇవ్వనే ఇచ్చాను. మారు మాట్లాడకుండా మిగతా పని చెయ్యి అన్నాడు గజపతి.
ఆయన వెళ్ళిపోయాక సూరదాసు తన దురదృష్టాన్ని నిందించుకుంటూ ఆ తాళపత్రాన్ని శ్రద్ధగా చూశాడు. దానిపైన చదవడానికి క్లిష్టమనిపించే పదాలతో ఒక సంస్కృత శ్లోకం వ్రాసి ఉంది. సూరదాసు కష్టపడి ఎలాగో కూడబలుక్కుని చదివాడు. అంతే, అతడి ముందు ఓ నల్లటి యువకుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ యువకుణ్ణి చూసి ఎవరు నువ్వు అన్నాడు సూరదాసు ఆశ్చర్యంగా. నువ్వు తాళపత్ర గ్రంథంలో మంత్రాన్ని చదివావుగా, ఈనాటి నుంచి నేను నీ సేవకుణ్ణి, నీకేం కావాలో ఆజ్ఞాపించు అన్నాడా నల్లటి యువకుడు. నీకు ఈ తాళపత్ర మంత్రానికి సంబంధం ఏమిటి అన్నాడు సూరదాసు. నేనొక ఉపకార దేవత అంశలో పుట్టాను. ఒకానొకప్పుడు నేను ప్రతివారికి ఉపకారం చేస్తూ ఉండేవాణ్ణి. కానీ నా మంచితనాన్ని కనిపెట్టి అడ్డమైన వాళ్ళు నా ద్వారా వాళ్ళ ప్రయోజనాలు సాధించేవారు. నా వల్ల మంచివారి కంటే చెడ్డవారికి, స్వార్థపరులకు ఎక్కువగా ఉపకారం జరుగుతుందని తెలిసాక ఓ మహర్షి నన్ను తాళపత్ర మంత్రానికి బంధితుణ్ణి చేసి ఈ రాగి బిందెలో భూస్థాపితం చేశాడు. స్వార్థపరులు నా వల్ల ఆకర్షించబడకుండా ఉండటం కోసం బిందెలో వేరే వెయ్యి బంగారు కాసులుంచాడు. ఒకసారి దానంగా పొందిన తర్వాత తాళపత్రం నిన్ను విడిచిపెట్టదు. నీ అంతటా నీవు ఎవరికైనా దీన్ని ఇచ్చే వరకు నేను నిన్నంటి పెట్టుకునే ఉంటాను. అయితే తమకు తామే అడిగేదాకా తాళపత్ర మంత్రం గురించి నీవెవ్వరికీ చెప్పకూడదు. ఈ తాళపత్ర మంత్రాన్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇది నా కథ అన్నాడా నల్లటి యువకుడు. ఆ నల్ల యువకుడి సాయంతో సూరదాసు గజపతికి యాభై వరహాలు ఇచ్చేశాడు. తన తల్లికి వైద్యం చేయించాడు. ఆ తర్వాత నుంచి సూరదాసు అదృష్టం తిరిగిపోయింది. సేవకుడు వాడి బాకీలన్నీ కూడా తీర్చేశాడు. ఇంట్లోకి అవసరమైన వస్తువులన్నీ చేరవేస్తూ ఉన్నాడు. అతడు పొలం పనులు చేస్తూ ఉంటే సూరదాసుకు రెట్టింపు పంట వస్తోంది. సేవకుడు సూరదాసుకు ఎక్కడా వంటి మీద ఈగ వాలనివ్వకుండా కాపాడుతున్నాడు. ఇప్పుడు సూరదాసుకు పెద్ద భవనం ఉంది. ఇంటి నిండా ధనధాన్యాలు ఉన్నాయి. సేవకులున్నారు. అందువల్ల సూరదాసు తల్లిదండ్రులు ఎంతో సుఖపడుతూ ఉన్నారు. కొన్నాళ్లకు సూరదాసుకు వివాహం కూడా అయింది. వాడి భార్య గుణవతి. ఇటు భర్తకు అటు అత్తమామలకు అనుకూలవతి. జీవితంలో ఇన్ని మార్పులొచ్చినా సూరదాసు పద్ధతిలో ఏ మార్పు రాలేదు. నలుగురికి సహాయపడడానికి అతనికి ఇప్పుడు మరింత వీలు చిక్కింది. అయితే ఇదివరకిలాగా కాక ఇప్పుడు అతడి నుంచి సాయం పొందిన వారు ప్రతిఫలం ఇస్తున్నారు. సూరదాసు జీవితంలో వచ్చిన మార్పును గణపతి గమనిస్తూనే ఉన్నాడు. తాను తాళపత్రాన్ని ఇచ్చినాకనే అతడి జీవితంలో మంచి మార్పు వచ్చిందని ఆయనకు తెలుసు. కానీ అదెలా జరిగిందో ఆయనకు తెలియక చాలా కాలం సతమతమై చివరికి ఒక రోజున ఉండబట్టలేక సూరదాసును పిలిచి వివరాలు అడిగాడు. సూరదాసు ఆయనకు దాచకుండా మొత్తం నిజం చెప్పేశాడు. వెయ్యి బంగారు కాసులకు కక్కుర్తిపడి గొప్ప అదృష్టాన్ని కాలదన్నుకున్నందుకు బాధపడి నా కారణంగానే నీకింత మేలు జరిగింది. నీకు రాగి బిందెలో లభించిన వెయ్యి బంగారు కాసులు ఇచ్చేస్తాను. ఆ తాళపత్రాన్ని నాకిచ్చేయి అన్నాడు గజపతి. ఇందుకు సూరదాసు చాలా సంతోషంగా అంగీకరించాడు.
ఈలోగా సూరదాసు సేవకుడు సూరదాసు భార్యను కలుసుకుని, అమ్మ, నేను వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇంతకాలం నేను నీ భర్తను సేవించుకున్నాను. అదేవిధంగా నీవు ఆయన్ను సేవించుకుని సుఖపెట్టు. నీ భర్తకు నేను లేని లోటు తెలియకూడదు అన్నాడు. సూరదాసు భార్య అందుకు సంతోషంగా ఒప్పుకుని, ఇంతకాలం విశ్రాంతి లేకుండా పనిచేశావు, నీకిప్పుడు విశ్రాంతి అవసరం కూడా అంది. ఈలోగా సూరదాసు గజపతి నుంచి వెయ్యి వరహాలు తీసుకుని తాళపత్రాన్ని అతడికి ఇచ్చి, ఎల్లకాలం ఈ పత్రం వల్ల నేనే ప్రయోజనం పొందాలనుకోవటం స్వార్థం అనిపించుకుంటుంది. అందుకే అడగగానే మీకిది ఇచ్చేస్తూ ఉన్నాను. మీరు కూడా కొంతకాలం దీన్ని ఉపయోగించుకుని వేరెవరికైనా దానం చేయండి అని వెళ్ళిపోయాడు. గజపతి తాళపత్రం మీద వ్రాసి ఉన్న శ్లోకాన్ని చదవగానే ఆయన ముందు నల్లటి యువకుడు ప్రత్యక్షమై, నీవు నన్ను పిలిచి పెద్ద పొరపాటు చేశావు. ఈ రోజు నుంచి నీకు పెద్ద జబ్బు చేసి మంచాన పడతావు అన్నాడు. గజపతి తెల్లబోయి, నీవు ఉపకార దేవతా అంశాన పుట్టినవాడివి, సూరదాసుకు ఉపకారం చేసిన వాడివి, నాకెందుకు అపకారం చేస్తావు అన్నాడు. దానికా నల్లటి యువకుడు, తాళపత్ర మంత్రానికి నిబద్ధుణ్ణి కానంతకాలం నేను అడ్డమైన వాళ్లకు సాయపడగలిగేవాణ్ణి. ఇప్పుడు మాత్రం నా యజమానిలో ఉన్న ఓ మంచి విశేషాన్ని గ్రహించి దాన్ని ఆధారంగా మాత్రమే సేవలు చేయగలను. సూరదాసులోని మంచి విశేషం ఉపకార బుద్ధి. నేనతడి ఉపకార బుద్ధిని అతడికి ప్రయోజనకరంగా మార్చేవాణ్ణి. మరి నీలో ఉపకార బుద్ధి బొత్తిగా లేదు. నీలో ఉన్న మంచి విశేషమల్లా ఆరోగ్యం ఒక్కటే. నీ దగ్గర నుంచి నేను అదే తీసుకొని నిన్ను సేవించుకుంటాను అన్నాడా నల్లటి యువకుడు. గజపతి తెల్లబోయాడు. నా ఆరోగ్యం జోలికి రాకు, ఈ తాళపత్రాన్ని తిరిగి సూరదాసుకే ఇచ్చేస్తాను అన్నాడు భయంగా. సూరదాసుకి ఇప్పుడు నా అవసరం లేదు. ఎవరైనా అడిగితే తప్ప నువ్వు తాళపత్రాన్ని దానం చేయకూడదు అన్నాడు నల్లటి యువకుడు. అయితే నేను అనారోగ్యానికి గురిగాక తప్పదా? ఇందుకు వేరే ఉపాయం లేదా అన్నాడు గజపతి ఏడుపు కంఠంతో. అయితే మంచి ఉపాయమే ఉంది. నువ్వు మళ్ళీ ఈ తాళపత్రాన్ని వెయ్యి బంగారు కాసులు కలిపి రాగి బిందెలో ఉంచి భూస్థాపితం చెయ్యి, నీకే ఇబ్బంది ఉండదు అన్నాడు నల్లటి యువకుడు. గజపతి బ్రతుకు జీవుడా అనుకుంటూ ఆ యువకుడు చెప్పినట్లే చేసి తన ఆరోగ్యాన్ని కాపాడుకున్నాడు.
ఇక వీడియోలోకి వస్తే మంత్రశాస్త్రంలో కొన్ని ప్రత్యేకమైన శక్తివంతమైన మంత్రాలను చెప్పటం జరిగింది. వాటిల్లో చాలా శక్తివంతమైన మంత్రం సువర్ణ కమలహాసిని మంత్రం. ఈ సువర్ణ కమలహాసిని మంత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఎవరైతే ఈ సువర్ణ కమలహాసిని మంత్రాన్ని నలభై రోజుల పాటు రోజు సాయంకాలం పూట సంధ్యాదీపం వెలిగించిన తరువాత పదకొండు సార్లు చదువుతారో వారికి నలభై రోజులు
పూర్తయిన తర్వాత తొందరలోనే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఐశ్వర్యం, భోగభాగ్యాలు, సకల సంపదలు కలగటంతో పాటుగా తరతరాలు తిన్నా సరే తరగని ఆస్తి భవిష్యత్తులో లభించడానికి కూడా ఈ సువర్ణ కమలహాసిని మంత్రం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. ఈ మంత్ర జపం ఎలా చెయ్యాలంటే, రోజు సాయంకాలం పూట ఆడవాళ్ళు పూజా మందిరంలో సంధ్యాకాలంలో దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన తర్వాత ఇంటి యజమాని అయినా సరే, ఇంటి యజమానురాలైనా సరే, ఎవరైనా సరే శ్రీ మహాలక్ష్మీదేవికి కుంకుమతో పూజ చేస్తూ ఈ సువర్ణ కమలహాసిని మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోవాలి. మరి ఆ మంత్రం ఏమిటంటే, సౌమ్య భోగ్య మహాభాగ్య భోగిని భాగ్యదాయిని సుసౌధ కనక ప్రఖ్యా సువర్ణ కమలహాసిని. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని సంధ్యాదీపం పెట్టిన తర్వాత లక్ష్మీదేవి ఫోటోకి కుంకుమతో పూజ చేస్తూ పదకొండు సార్లు చదువుకోవాలి. ఇలా నలభై రోజుల పాటు చెయ్యాలి. ఆడవారికి మధ్యలో ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బంది నాలుగు రోజులు విడిచిపెట్టి నలభై రోజుల పాటు ఈ మంత్రం చదువుకోవచ్చు. నలభై రోజులు పూర్తయిన తర్వాత లక్ష్మీదేవికి ఏ కుంకుమతో అయితే పూజ చేశారో ఆ కుంకుమను బొట్టులాగా పెట్టుకోవాలి. యజమాని యజమానురాలు ఇద్దరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేస్తే విశేషంగా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. నలభై రోజులు పూర్తయ్యాక ఒక్కసారి దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి పుష్పాలతో అర్చన చేయించుకోండి. లక్ష్మీదేవిని అర్చించిన ఆ పుష్పాలలో కొన్ని పుష్పాలను తెచ్చి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. ఆ పుష్పాలు వాడిపోయే వరకు బీరువాలోనే ఉంచండి. పుష్పాలు వాడిపోయిన తర్వాత వాటిని ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా సువర్ణ కమలహాసిని మంత్రం నలభై రోజులు జపించేటప్పుడు లక్ష్మీదేవికి పాలు నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత కుటుంబమంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ఈ మంత్రజపం చేస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు తప్పక లభిస్తాయి.